అండి ఎమ్మెల్యే గారికి గెలిపించాము, అందుబాటులో లేదు,
ఉమ్. అందుబాటులో ఉమ్.
అందుబాటులో వస్తుంది ఒక్కసారి కూడా.
ఏడు నెలల కాలంలో
పాత బస్తీ పాత బస్తీ అంటే పాత బస్తీ విజయవాడకి, కృష్ణా జిల్లాకి, ఆంధ్ర రాష్ట్రంలోనే కృష్ణా జిల్లాలో బ్రాండెడ్ పాత బస్తీ విజయవాడ.
ఓకే లేదు.
ఆమె చేసే వర్క్
ఆ.
అసలు ఆయన కనపడలేదు, ఉన్నారో లేదో తెలియదు.
మరి ఇప్పుడు ఆయన కలవాలంటే ఏంటి పరిస్థితి? ఏదైనా పని మీద కలవాలంటే
మేము వెళ్ళాలనుకుంటాం, మనకి టైం కుదరట్లేదు.
ఆ.
అది
అసలు అందుబాటులో ఉన్నారా ఆయన? లేదు. ఏ కార్య ఏ కార్యక్రమానికి రావడం అలాంటిది
ఏం వస్తున్నారంతా వెళ్ళిపోతున్నారంత తెలీదు
అంతే.
మనకి. ఏ ఎమ్మెల్యే కూడా అందుబాటులో ఉండేవాడు, కేకేస్తే రావాలా. మేము మెయిన్ మేము పాత బస్తీకి మెయిన్ మనుషులు మేము.
ఉమ్. గెలిచిన తర్వాత ఎప్పుడు మీరు చూసారా ఆయన్ని కాన్స్టిట్యున్సీలో?
కారులో వెళ్తున్నారు చూసాం రెండు మూడు సార్లు సెంటర్లో,
అంతే.
వన్ టౌన్ పాత బస్తీ పంజాబ్ సెంటర్లో రెండు మూడు సార్లు చూసాం. ఉంచోవాలి ఇక్కడ, పది నిమిషాలు ఉంచోవాలా, ప్రజలతో కలవాలా.
ఉమ్.
ఎలక్షన్లో కాదు, తిరిగినప్పుడు కాదు కలిసేది, మామూలు టైంలో కలవాలా, కష్ట సుఖాలు తెలుసుకోవాలా.
ఉమ్.
అది
ఎలా ఉంది అప్పటికిప్పుడు ఏమైనా మార్పులు అనేది కనబడుతుందా?
మార్పులే ఉందండి పాత బస్తీ ఇంకా అంతే. పాత బస్తీ రిక్షా వేసుకుందామే పాత బస్తీ వాళ్ళు.
అంతే. ఉమ్.
డెవలప్మెంట్ లేదు,
ఉమ్.
డెవలప్మెంట్ లేదండి. ఇప్పుడు టూ టౌన్ పోవాలంటే లో బ్రిడ్జి తప్పించి ఇంకేం లేదు దారి.
ఉమ్.
కానీ పిల్లవాడు పురమాయించండి.
ఉమ్.
ఏ ఆంధ్ర రాష్ట్రంలో ఎంత చేయలేదు, ఏం చేయలేదు. ఇక్కడి నుంచి తీసిన హైదరాబాద్లో పెట్టిన పెట్టుబడులు విజయవాడకి బాగా చేయండి. వచ్చిన వాళ్ళు మీకు రూపాయి మిగిలిద్ది, జనాభాకి మేలు జరిగిద్ది. ఏం లేదు. ఇది ఒక దారి, ఎర్రకట్ట దారి, ఎక్కడ ఎప్పుడు పోతారో తెలియదు. రెండు దారులు ఎటు టౌన్ పోవాలంతే. ఫ్లేవర్ పురమాయించండి, కొట్టండి మొత్తం. ఇది మొత్తం పూర్వంబాకుల స్థలాలు, పూర్వంబాకుల స్థలాలు మొత్తం కొట్టేసి ఫ్లేవర్ వేయండి.
ఉమ్.
ఇటు కనుగుదురుకు పోవాలన్నా కానీ వ్యాపారం కానీ అందరూ సౌకర్యం కావాలా.
ఉమ్.
ఏ దారి ఎక్కడ గంటలు గంటలు వెయిట్.
ఉమ్.
ఈ ఆటో వాళ్ళు ప్రతి ఓడికి ఆటో వాడికి ఫోను, వాళ్ళు ఖండించండి ఒకటి.
ఉమ్.
ప్రతి నాకు కాళ్ళ మీద కాలు వేసి కూర్చుంటాడు ఆటో వాడు, ఎటు నుంచి ఎటు తిరుగుతారో తెలియదు.
ఉమ్. ఉమ్.
కార్ తిప్పాలన్నా బైక్ తిప్పాలన్నా లేదు,
ఉమ్.
కాళ్ళ మీద కాలు వేసి కూర్చున్నారు ఆటో వాళ్ళు. ఏంటది?
పోలీసులు ఏం
వాడు ఇలా తిప్పుతాడో అలా తిప్పుతాడో తెలియదు. పోలీస్ వ్యవస్థ కరెక్ట్ లేదు. యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోవాలా పోలీసు వాళ్ళు. ఎలిమెంట్ లేదని కేసు రాస్తున్నారు, వాళ్ళకి ముందర ఖండించండి ఆటో వాళ్ళకి. కాలు మీద కాలు కూర్చుందండి వాడు ఫోను, కాలు మీద కాలు, వాడు ఎటు తిరుగుతారో తెలియదు. లోబీచ్లో చూడండి మీరు, ఇప్పుడు చూడండి వెళ్ళి లైన్గా ఆటోలు ఎక్కడ లోబీచ్ కింద
ఏ ట్రాఫిక్ ఎస్ఐసి ట్రాఫిక్ ఎస్ఐసి వాళ్ళు ఏం పట్టించుకునే పరిస్థితి ట్రాఫిక్ వాళ్ళు.
ఏం వాళ్ళు ఏం లేదు. ఎలిమెంట్లు లేకపోతే కేసులు, లైసెన్స్ ఉందా సిబికి ముందు తాళం లాక్కుంటాడు. ఎవడో బాబు గారు సంబంధించి తాళం లాక్కుందానికి నీకు నీకు కావాలా కేసు రాసుకో, ఫోటో తీసుకో, కేసు రాసుకో, నోటీస్ పంపించు.
ఉమ్.
నువ్వు తాళం పిక్కు దానికి ఎవడు బాబు గారు సొమ్ము?
ఉమ్.
ఎవరు బాబు గారు సొమ్మండి? మేము కష్ట సుఖాలు, మా డబ్బులు, మా తప్పు ఉంది. ఫోటో తీ, నోటీస్ పంపించి ఇంటికి తాళాలు పిక్కుందో ఏంటి? దొంగలో మేము? మా కోసం మీరు ఉన్నారు, డిపార్ట్మెంటు డిపార్ట్మెంట్ మా కోసం సర్వీస్ కోసం ఉన్నారండి. తాళాలు పిక్కుందండి. ఇది ఖండిస్తే మమ్మల్ని మీద యాక్షన్ కేసులు పెట్టుకుందే పెట్టుకున్నారు. మనకి ఇదే లేదండి. పోలీస్ వ్యవస్థకి తెలియాలా, మా సొంత డబ్బులు, పోలీసుల డబ్బులు కాదు, వాళ్ళ ఇచ్చిన డబ్బులు కాదు, మా డబ్బులతో మేము కొనుక్కుందాం. రాగానే తాళం పిక్కుంటాడు. ఏంటి తాళం పిక్కుందో ఏంటండి? దొంగలో మేము, టెర్రరిస్టులో మేము? ఇదేనా పోలీస్ వ్యవస్థ నేర్పిస్తుంది? అడిగితే ఇలాగా వాళ్ళకి యాంటీ అనుకుంటారు. యాంటీ కాదండి, ఇది రిక్వెస్ట్. మేము తాళం పిక్కుందాం తప్పు అది. నీకు కావాలా బండి ఆపు, బండి ఆపి కేసు రాసుకో. తాళం పిక్కుందానికి ఎందుకు బండి ఆపేముగా మేము? ఇప్పుడు బండి ఆపుతున్నాం సార్ మేము. ఆపినప్పుడు నువ్వు కేసు రాసుకో, తాళం పిక్కుందాం ఏంటి? దొంగలం కాదు కండి. అది పోలీస్ వ్యవస్థకి తెలియపరుస్తున్నామండి. యాంటీ కాదండి, రిక్వెస్ట్.